Welcome to T ten. నేను మీ రేవతి. గత పార్లమెంట్ సమావేశాల సమయంలో ఉభయ సభల నుండి ప్రతిపక్ష పార్టీలకు చెందిన నూట నలభై ఆరు మంది సభ్యులు సస్పెన్షన్ కు గురయ్యారు. దిగువ సభ స్పీకర్ ఓం బిర్లా, ఎగువ సభ చైర్మన్ జగదీప్ ధన్కర్లు అసాధారణ నిర్ణయాలు తీసుకుని వారిని సాగనంపారు. ఆనాడు lok sabha నుండి సస్పెన్షన్ కు గురైన ఇరవై రెండు మంది ఎంపీలు తాజా ఎన్నికల్లో పోటీ చేయలేదు. డిఎంకే కు చెందిన సభ్యుడు గణేష్ మూర్తి చనిపోయారు. యాభై ఎనిమిది మంది సభ్యులు మాత్రం తిరిగి దిగువ సభలో ప్రవేశించారు. పదిహేడవ lok sabha లో బీజేపీకి పూర్తి మెజారిటీ ఉండడంతో ప్రభుత్వం ఆడింది ఆట పాడింది పాటలా సాగిపోయింది. సభలో గొంతెత్తితే చాలు వారిని సస్పెండ్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. ప్రతిపక్ష సభ్యులెవరూ సభలో లేకుండానే అనేక కీలకమైన బిల్లులకు ఆమోదముద్ర వేయించుకున్నారు. ఇప్పుడు పద్దెనిమిదవ lok sabha కొలువుదీరింది. నాడు స్పీకర్ ఓం బిర్లా సస్పెన్షన్ వేటు వేసిన ముగ్గురు ప్రతిపక్ష సభ్యులు ఇప్పుడు మోడీ ప్రభుత్వంలో మంత్రులయ్యారు. లుధియానా నుండి కాంగ్రెస్ తరపున పదిహేడవ lok sabha కు ఎన్నికైన రవనీత్ సింగ్ బిట్టు ఇప్పుడు మోడీ సర్కార్లో మంత్రిగా ఎంపికయ్యారు. ఎన్నికల్లో విజయం సాధించకపోయినా ఆయనను మంత్రిగా నియమించారు. పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ మనవడైన బిట్టు సార్వత్రిక ఎన్నికలకు ముందు గోడ దూకారు. అయితే లుధియానా ఓటర్ల మరోసారి కాంగ్రెస్ కే ఓటేశారు. అయినప్పటికీ మోడీ ఆయనకు మంత్రి పదవిని కట్టబెట్టారు. కాంగ్రెస్ కు చెందిన మరో ఎంపీ గీతా కోడా కూడా బీజేపీలో చేరి జార్ఖండ్ లోని సింగ్ భూమ్ నుండి బరిలో దిగి ఓటమి పాలయ్యారు. అయినా ఆమెను మంత్రి పదవి వరించింది. గత శీతాకాల సమావేశంలో సస్పెన్షన్ కు గురైన ఆమ్ ఆద్మీ ఎంపీ సుశీల్ కుమార్ రింకు బీజేపీ తీర్థం పుచ్చుకుని జలంధర్ లో పోటీ చేశారు. అయితే లుధియానాలో జరిగిందే జలంధర్లోనూ జరిగింది. ప్రతిపక్ష కాంగ్రెస్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి చరణ్ సింగ్ జిత్ చన్నీ మంచి మెజారిటీతో గెలుపొందారు. సస్పెన్షన్ కు గురైన వారిలో జేడీయూకు చెందిన వారు ఎక్కువగానే ఉన్నారు. గత శీతాకాల సమావేశాల్లో సస్పెండ్ అయిన జేడీయూ ఎంపీలు దులాల్ చంద్ర గోస్వామి, చంద్రశేఖర్ ప్రసాద్ తాజా ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ పార్టీకి చెందిన నలుగురు ఎంపీలు ఇప్పుడు బీజేపీ సభ్యులుగా lok sabha లో ప్రవేశించారు. నాడు సస్పెండ్ అయిన జేడీయూ rajya sabha సభ్యుడు అంజాల్ ప్రసాద్ హెగ్డే ఇప్పుడు బీజేపీ సభ్యుడు. నాడు సస్పెన్షన్ కు గురైన ఇద్దరు జేడీయూ సభ్యులు తాజా ఎన్నికల్లో పోటీ చేయలేదు. జేడీయూను మినహాయించి గత శీతాకాల సమావేశాల్లో సస్పెన్షన్ కు గురైన యాభై రెండు మంది సభ్యులు తిరిగి సభలో ప్రవేశించారు. ఏడుగురు rajya sabha సభ్యుల పదవీకాలం ఇప్పటికే పూర్తయినందున మిగిలిన సభ్యులు సభలో కొనసాగుతున్నారు. గత lok sabha లో అనర్హత వేటు పడిన ఇద్దరు ఎంపీలు రాహుల్ గాంధీ, మహువా మొయిత్రులు తిరిగి సభలో ప్రవేశించారు. రాహుల్ ప్రతిపక్ష నేత అయ్యారు. ప్రతిపక్షానికి చెందిన వారు అయినందునే lok sabha స్పీకర్ ఓం బిర్లా వారందరినీ శీతాకాల సమావేశాల నుండి సస్పెండ్ చేశారు. అయితే వారిలో చాలా మందిని ఓటర్లు తిరిగి ప్రజాస్వామ్య దేవాలయానికి పంపారు. తిరిగి స్పీకర్ గా ఎన్నికైన ఓం బిర్లా ఈసారైనా కీలక బిల్లులపై చర్చలో భాగస్వాములు అయ్యేందుకు వారికి అవకాశం ఇస్తారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.